In Telugu. మత్తయి సువార్త 4వ అధ్యాయము. 1. అప్పుడు యేసు అపవాదిచేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను. 2. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన తరువాత ఆయన ఆకలిగొనెను. 3. అప్పుడు శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. 4. అందుకాయన, మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోటనుండి వచ్చు ప్రతి మాటవలనను జీవించును అని వ్రాయబడియున్నదని చెప్పెను. 5. అప్పుడు అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తోడుకొనిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, 6. నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, నీ పాదములకు రాయి తగులకుండా వారు తమ చేతులమీద నిన్ను ఎత్తికొందురు అని వ్రాయబడియున్నది గదా అని ఆయనతో చెప్పెను. 7. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని మరల వ్రాయబడియున్నదని వానితో చెప్పెను. 8. మరల అపవాది మిగుల ఉన్నతమైన యొక కొండమీదికి ఆయనను తోడుకొనిపోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, 9. నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటినీ నీకిత్తునని ఆయనతో చెప్పెను. 10. అందుకు యేసు, సాతానా, తొలగుము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడియున్నది గదా అని వానితో చెప్పెను. 11. అంతట అపవాది ఆయనను విడిచిపోయెను. ఇదిగో, దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. 12. యోహాను చెరసాలలో వేయబడినని యేసు విని గలిలయకు వెళ్ళి, 13. నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్రతీరమందున్న కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. 14. ప్రవక్తయైన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరునట్లు ఈలాగు జరిగెను. 15. అదేదనగా సముద్రతీరమైన జెబూలూను దేశము, నఫ్తాలి దేశము, యొర్దాను నది అవతల ఉన్న అన్యజనుల గలిలయ. 16. అంధకారములో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములలోనూ దాని నీడలోనూ కూర్చున్నవారికి వెలుగు ఉదయించెను. 17. అప్పటినుండి యేసు పరలోకరాజ్యము సమీపించియున్నది, మారుమనస్సు పొందుడని ప్రకటింప మొదలుపెట్టెను. 18. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను, అతని సహోదరుడైన అంద్రెయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. 19. ఆయన, నావెంటరండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేసెదనని వారితో చెప్పగా, 20. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. 21. అక్కడ నుండి ఆయన మరికొంత దూరము వెళ్ళి మరి ఇద్దరు సహోదరులైన జెబెదయి కుమారుడైన యాకోబును అతని సహోదరుడైన యోహానును వారి తండ్రి అయిన జెబెదయితో కూడా దోనెలో తమ వలలు బాగుచేసుకొనుట చూచి వారిని పిలిచెను. 22. వెంటనే వారు దోనెను తమ తండ్రిని విడిచి ఆయనను వెంబడించిరి. 23. తరువాత యేసు వారి సమాజమందిరములలో బోధించుచు, రాజ్యసువార్త ప్రకటించుచు, ప్రజలలోని ప్రతివిధమైన రోగమును ప్రతివిధమైన వ్యాధిని స్వస్థపరచుచు గలిలయ అంతట సంచారము చేసెను. 24. ఆయన కీర్తి సిరియా దేశమంతట వ్యాపించెను. నానావిధ రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన సకల రోగులను, దయ్యము పట్టిన వారిని, చాంద్రోగులను, పక్షవాయువు గలవారిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన వారిని స్వస్థపరచెను. 25. గలిలయ నుండియు దెకపొలి నుండియు యెరూషలేము నుండియు యూదయ నుండియు యొర్దాను అవతల నుండియు బహుజనులు గుంపులు గుంపులుగా ఆయనను వెంబడించిరి.